వైసీపీలో కీలక ఎంపీ మిధున్ రెడ్డి, అలాగే Jagan కూడా అత్యంత సన్నిహితుడు. ఇప్పుడు మిధున్ రెడ్డి టార్గెట్ అయ్యారు. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో రేపో మాపో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. కోర్టులో వాదనలు అయితే వినిపించారు. ప్రస్తుతం కోర్టు వాయిదా వేసింది. రేపొద్దున కోర్టు తీర్పు గనక మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకోండి అని గనక చెప్తే సిఐడి ఖచ్చితంగా మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది, అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది, ఆయన విచారించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముందుకి ఇప్పటికీ తేడా వాళ్ళు చెప్తున్నది అదే. మొదట్లో ఆయన ముందస్తు బెయిల్ కోసం వెళ్ళినప్పుడు సరైన ఆధారాలు లేవు అని, కానీ ఇప్పుడు ఆయనకున్న నేర చరిత్రకు సంబంధించి లిక్కర్ కుంభకోణానికి సంబంధించి దాదాపు ఒక 5 కోట్ల రూపాయలు తనకు సంబంధించిన ఒక కంపెనీకి అకౌంట్లోకి బదిలీ అయ్యాయనేది, మళ్ళీ ఆ 5 కోట్ల రూపాయలు మళ్ళీ ఆయన వెనక్కి వేసేసారు, మళ్ళీ అవి అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఆయన అకౌంట్లోకి వెళ్ళి, ఇవన్నీ ఆధారాలు పక్కాగా ఉన్నాయట. అంత పక్కాగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కోర్టు కనుక ఆ ఆధారాలు పరిశీలిస్తే, ఆయన విచారిస్తే ఇంకా మొత్తం వీళ్ళు చెప్తున్నదంతా 3,500 కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ జరిగింది అనేది. అందులో ఒక 5 కోట్లకు సంబంధించి ఆధారాలు ఉన్నాయి, మిథున్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళింది అనేది, మిథున్ రెడ్డి కంపెనీకి సంబంధించిన ఖాతాలోకి, అది కూడా ఆయన పర్సనల్ ఖాతాలో కాదు. ఆయన అసలు ఆ కంపెనీ నాది కాదు అంటున్నారు, అది మరో విషయం, మళ్ళీ అది కూడా తేలాలి. కాకపోతే వీళ్ళు చెప్తున్నది వెళ్ళి 5 కోట్ల రూపాయలు అనేది. 3,500 కోట్ల రూపాయల్లో 5 కోట్లకు సంబంధించి ఆధారాలు దొరికితే మొత్తం ఆయన అరెస్ట్ చేసి అదుపులో తీసుకు విచారిస్తే మొత్తం వివరాలు బయటకు వస్తాయా, కూపీ మొత్తం లాగుతారా, లేదా 5 కోట్ల దగ్గరే వ్యవహారం ఆగుతుందా? ఏది ఏమైనా మిథున్ రెడ్డిని కనుక అరెస్ట్ చేస్తే వైసీపీలో కుదుపు అయితే వస్తుందని భావిస్తున్నారు. అది ఎంతవరకు వైసీపీకి డ్యామేజ్ తెచ్చిపెడుతుంది, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం ద్వారా కలిగే అనుచిత లబ్ధి ఏంటి కూటమి ప్రభుత్వానికి లేదంటే టీడీపీకి, వేచి చూద్దాం.